Hi friends, welcome to my channel. Welcome back to another vlog. ఈరోజు వ్లాగ్ వచ్చి day in my life vlog అనమాట. Sunday Monday 2 days vlog. So చాలా రోజులు అయింది కదా ఇట్లా day in my life vlog తీసి. ఆల్రెడీ స్విట్జర్లాండ్ ట్రిప్కి వెళ్ళినటువన్నీ పెట్టేశాను కదా, చూసారా? చూడని వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. సో ఈరోజు సండే అనమాట. సో సండే వ్లాగ్ ఇది నేను షేర్ చేస్తున్నది. సో ఇక్కడ ఏంటంటే అన్నీ క్లీన్ చేసేసుకొని ముందు రోజే ఇక్కడ చూడండి, క్లీనింగ్స్తో పాటు ఆయిల్ కూడా సండేనే పెట్టుకుంటాం అనమాట. సో ఆయిల్ పెట్టుకోవాలంటే ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా హాట్ వాటర్లో పెట్టుండాలి అది ఆయిల్ డబ్బా. సో అది పెట్టి ఆల్రెడీ నేను చూపించాను కదా, ఇడ్లీ దోశ పిండికి బియ్యం నానబెట్టిన ముందు రోజే నానబెడతాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ నానబెడితే ఇక్కడ పెద్ద అంత బాగా ఎక్కువ మెత్తగా అవ్వట్లేదు అనమాట పిండి. అందుకని సాటర్డే రోజు నైటే నానబెట్టేస్తాను. సో ఆ రోజు మటన్ చేసుకుందాం అని చెప్పి మటన్ తెచ్చున్నాను. అది కూడా బయట తీసి పెట్టినాను అనమాట. ఈ క్లైమేట్కి అంత ముందుగా బయట తీసి పెట్టకపోతే మనం ఇంకా ఎప్పుడో ఈవినింగ్ తింటాం, ఆఫ్టర్నూన్ తినాల్సింది. సో అవి తీసి పెట్టి ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆ ముందు రోజు నైట్ ఇవన్నీ కడిగి పెట్టేసి ఉంటాను కదా, సో అవంతా ఫస్ట్ నేను ఇట్లా సర్దేస్తాను అనమాట నీట్గా. ఫస్ట్ అవి పెట్టేసామంటే తర్వాత ఏ గిన్నె ఎక్కడుందని మనం ఎత్తుక్కోబలేదు, హ్యాపీగా అర్థమైపోద్ది కదా. సో అందుకని అవన్నీ అయిపోయిన తర్వాత ఇది స్టార్ట్ చేశాను అనమాట ఇట్లా పెట్టడము. సో ఇంకా అవి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఏంటంటే ఇంకా బెడ్షీట్స్ ఇవన్నీ వాషింగ్ మిషన్ వేద్దాం అని చెప్పి వచ్చామన్నమాట. అసలు సండే రోజు అసలు ఎంత పని అంటే ఒక్క రోజులో ఇన్ని పనులు చేస్తే ఎట్లా ఉంటుందని ఈవినింగ్ అయిపోయేటప్పటికి అర్థమైందనమాట. అబ్బాయి ఏంది అసలు గ్యాపే లేకుండా ఇట్లా అయిపోయింది అని చెప్పి మొత్తం డీప్ క్లీనింగ్ చేయాలని చెప్పి ఆ రోజు అనుకుంటా ఉన్నామన్నమాట. సో ఇంకా మామూలుగా అయితే నేను క్లీన్ చేస్తూ ఉంటాను, అంటే చుమ్మడం అట్లాగా. కానీ వ్యాక్యూమ్ ఏంటంటే ఒక 3 వీక్స్కి ఒకసారి అలా వ్యాక్యూమ్ చేస్తామన్నమాట. సో ఆ రోజు చేద్దాము అంటే ఎప్పుడు చేసినా వీకెండ్సే పెట్టుకుంటాము, సండే రోజే, అంటే ఆ రోజే కదా గ్యాప్ ఉంటుంది. సాటర్డే రోజంతా గ్రాసరీ షాపింగ్ అవి అయిపోతాయి కాబట్టి సో సండే రోజే ఈ క్లీనింగ్లు ఇట్లా వాషింగ్ మిషన్ ఏదన్నా ఉన్నా ఇట్లా చేసుకోవాల్సి వస్తుంది. సో ఆ రోజు ఏంటంటే ఇంక వాషింగ్ మిషన్ కోసం ఇవన్నీ బెడ్షీట్స్ ఫస్ట్ వేసేసి, చాలా బట్టలు ఉన్నాయన్నమాట, కానీ ఫస్ట్ బెడ్షీట్స్ వేసేసి తర్వాత అవి వేద్దాము అని చెప్పి ఇవి వేస్తున్నాను అనమాట.
ఎట్లా మనం డ్రై?
డ్రై మళ్ళీ పెడదులే, ఫస్ట్ నార్మల్ది పెట్టు.
సో చూసారు కదా, ఇదేంటంటే వాష్ ప్లస్ డ్రై కూడా పెట్టాలన్నమాట. మామూలు బట్టలకి ఏంటంటే నేను డ్రై పెట్టను, ఎందుకంటే అవి పెద్ద యూజ్ ఉండదు కదా, ఒక 2 డేస్ అయినా పర్లేదు ఆరిపోతాయిలే అని చెప్పి స్టాండ్కే వేస్తాను అనమాట. కానీ బెడ్షీట్స్ మాత్రం వాష్ ప్లస్ డ్రై రెండు పెడతాను. సో ఫస్ట్ వాష్ పెట్టేశాను, మళ్ళీ డ్రై పెట్టాలన్నమాట. అవి ఎట్లా మనకి యూజ్ కదా, బెడ్షీట్స్ కానీ లేకపోతే భలే కష్టం అనమాట. అంటే ఉన్నాయి కానీ మామూలుగా బెడ్ మీద వేసేటివి అయితే ఒక 2-3 పేర్స్ ఉన్నాయి. సో మామూలుగా మనం కప్పుకునేదానికైతే ఆ లావు బెడ్షీట్స్ లేనిదే మనం ఇక్కడ తట్టుకోలేము. సో అందుకని డ్రై పెట్టేస్తాను. అది అయిపోయిన తర్వాత ఆయిల్ చెప్పాను కదా, సండే రోజే ఇట్లా ఆయిల్ పెట్టుకుంటామని. ఇంతకుముందు నేను అక్కడ హాట్ వాటర్లో పెట్టున్నాను కదా కరగడానికి. సో ఈ పనులన్నీ చేసే లోపల కరిగిపోయి ఉంటుందిలే, ఆయిల్ వచ్చి ఉంటుంది అని చెప్పి ఆయిల్ పెట్టుకుంటున్నాను అనమాట. మనమైతే ఎన్ని దేశాలు దాటినా ఏం చేసినా పారాషూట్ మాత్రం వదలం కదా ఎక్కడున్నా. మనకు చిన్నప్పటి నుంచి అది కామన్ హెయిర్ ఆయిల్ అనమాట పారాషూట్. సో అది ఇక్కడ కూడా ఉంటాయి, ఇండియన్ స్టోర్లో ఉంటాయి అన్నమాట. కానీ మేము ఏంటంటే ఇండియా నుంచే వచ్చి తెచ్చుకుంటాము. అంటే ఇండియాకి వచ్చినప్పుడల్లా ఈ ఆయిల్ డబ్బాలు అట్లా మనకు అవసరమైనవన్నీ తెచ్చుకుంటాం అనమాట. సో అంతే, ఇక్కడ ఇంకా నేను ఆయిల్ కూడా పెట్టేసుకుంటున్నాను. సో ఇంకా ఆయిల్ పెట్టుకోవడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా. మేము మామూలుగా ఏంటంటే ఇట్లా సండేస్ వీకెండ్స్ అట్లా బ్రేక్ఫాస్ట్ ఉండదు. మామూలు డేస్లో అయినా అయితే కొంచెం ఫ్రూట్స్ తింటాం కదా. సండేలో అయితే కొంచెం లేయడమే లేటు, ప్లస్ ఏంటంటే ఒకేసారి అన్నం తినేద్దాంలే అని చెప్పి లంచే స్టార్ట్ చేసేస్తాం అనమాట. సో ఇంతకుముందు నేను మటన్ చేయాలి అని చెప్పి ఫస్ట్ చూపించున్నాను కదా. సో ఆ మటన్ మొత్తం కరిగిన తర్వాత, అంటే డీప్లో నుంచి తీసిన తర్వాత అది కరగాలి కదా, అది అయిన తర్వాత బాగా క్లీన్ చేసి వంట స్టార్ట్ చేసామన్నమాట. చాలా ఈజీ బిర్యానీలన్నా అయితే కొంచెం లేట్ అవుతుంది అని చెప్పి ముందుగా స్టార్ట్ చేయొచ్చు. ఈ కర్రీస్ అయితే మాకు కొంచెం ఫాస్ట్గానే అయిపోద్ది అనమాట, పెద్ద లేట్ ఏం అనిపించదు. సో సింపుల్ ప్రాసెస్లోనే చేసేస్తాము. మేము ఎలా చేస్తాం అనేది ఈరోజు మీకు నేను ఈ వీడియోలో చూపిస్తానన్నమాట. ఏం లేదు, ఫస్ట్ కొంచెం ఏంటంటే కుక్కర్ తీసుకొని ఆయిల్ ప్లస్ కొంచెం నెయ్యి వేస్తాం అనమాట, కొంచెం ఫ్లేవర్కి బాగుంటుందని. వేసిన తర్వాత ఈ మసాలాలు ఉంటాయి కదా, అంటే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అవి వేసేసుకుంటాం ఫస్ట్. కొంచెం సన్నగా తరుక్కున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అవి కొంచెం వాడిన తర్వాత ఏంటంటే టొమాటోస్ కొంచెం అల్లం పేస్ట్ వేసి బాగా వాడేస్తున్నాను అనమాట. ఈరోజు ఏంటంటే షాజీరా ఉంటుంది కదా, అది కూడా వేసాము. సో టేస్ట్ బాగుంటుందని ఏదో వీడియోలో చూసామన్నమాట, కొంచెం బాగుంటుంది అని, టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి అందుకని కొంచెం షాజీరా కూడా వేసామన్నమాట. అవి వేసేసి బాగా వాడిన తర్వాత ఇట్లా మటన్ వేస్తున్నాం అనమాట. మటన్ అయితే భలే ఫ్రెష్గా ఉంటుంది ఇక్కడ. అంటే కాస్ట్ పోయినా కూడా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, ప్లస్ ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇక్కడ చికెనే నచ్చదు, మిగతా అన్నీ బాగానే ఉన్నాయి. ఫిష్ కూడా ఈ మధ్య బాగానే తెచ్చుకుంటున్నాం అనమాట మేము. ఇవన్నీ కాస్ట్ ఎక్కువే, కానీ తినడానికి ఏదైనా మనకు నచ్చిందే కదా తినాలా. అదే చికెన్ తెచ్చుకొని నచ్చి నచ్చకుండా తిని అవన్నీ ఎందుకులే అని చెప్పి ఈ మధ్య మటను ఫిష్ అవే తెచ్చుకుంటున్నాం అనమాట. సో మటన్ వేసి అది వాడిన తర్వాత ఇప్పుడు దీంట్లో మసాలాలు ఈ ఫ్లేవర్స్ వేస్తున్నాం అనమాట. ఏం లేదు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా అవి వేస్తున్నాం అనమాట. అవి వేసేసి బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు మనం అంటే కుక్కర్లోనే చేసేస్తున్నాం, ఈజీగా ఉంటుంది అని చెప్పి. కొంతమంది ఎలా అంటే ఫస్ట్ ఉడకబెడతారు, మళ్ళీ ఇవన్నీ వేసి పక్కన వేరే కడాయిలో చేస్తారు కదా. మేము అట్లా కాకుండా మొత్తం ఒకేసారి కుక్కర్లోనే చేసేస్తున్నాం అనమాట. ఈజీగా కూడా ఉంటుంది. అది కాక ఏంటంటే మాకు ఈరోజు పనులు ఉన్నాయని మీకు చెప్పున్నాను కదా, ఇది అయ్యే లోపల పనులు చేసుకోవచ్చులే అని చెప్పి ఇలాగే స్టార్ట్ చేసాము. సో చూడండి, అవన్నీ వేసి బాగా మనం మిక్స్ చేసిన తర్వాత కొంచెం వాటర్ వేస్తున్నాం అనమాట. అంటే ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసి మనం విజిల్లో పెట్టేస్తే ఒక 4-5 విజిల్స్ వచ్చాయంటే చాలు. ఎందుకంటే ఇది లేత మటనే. సో తర్వాత ఏంటంటే మళ్ళీ మటన్ మసాలా అవి కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. సో చూడండి, ఇట్లా మనం కుక్కర్ ఇది పెట్టేసి 4-5 విజిల్స్కి ఆపేస్తామన్నమాట. ఇది అయ్యే లోపల ఏంటంటే వాషింగ్ మెషిన్ అయిపోయింది. సో ఈ లోపల దీన్ని డ్రై పెడదామని వచ్చాము.
డ్రైయా? ఒకేసారి వాష్ అండ్ డ్రై కూడా పెట్టించు కదా,
పెట్టచ్చు.
కానీ ఇట్లా పెట్టినా కూడా వస్తుంది. ఏడన్నా ఇంగ్లీష్లో పెట్టచ్చు కదా, ఏడ కూడా జర్మన్లోనే. అన్ని నిమిషాలు వద్దు మదన్, 1.5 గంట పెట్టి చాలు. ఎందుకంటే ఆల్రెడీ హాట్ వాటర్తోనే కదా వాష్ అయ్యిండేది, అందుకని ఎక్కువ ఏం అవసరం ఉండదు. 130 పెట్టి చాలు.
సో చూసారు కదా, వాషింగ్ మిషన్ డ్రై పెట్టాలన్నా కొంచెం కష్టమే అనమాట. నేనైతే ఎప్పుడు పెట్టను, మా హస్బెండే పెడతాడనమాట. ఎందుకంటే ఇట్స్ ఇంగ్లీష్లో అన్నా ఉంటే మనకి ఎంత ఏందని తెలుస్తుంది. చూడండి, అన్నీ ఈ పక్క జర్మన్లోనే ఉన్నాయి వాషింగ్ మిషన్ కూడా.
మామూలుగా ఏంటంటే హాట్ వాటరే నేను వాషింగ్కి పెట్టేదనమాట, కూల్ వాటర్ పెట్టను. సో అందుకని చెప్పి ఎక్కువేం అవసరం ఉండదు. ఆల్రెడీ హాట్ వాటర్తోనే వాష్ అయింది కదా, 1.5 అవర్ పెట్టి చాలు అని చెప్పి చెప్తున్నాను. మా హస్బెండ్ అయితే ఏంటంటే 2.5 అవర్ 3 అవర్స్ పెడతాడనమాట డ్రైకి. అంత అవసరం ఉండదు. ఒకసారి ఏంటంటే 4 అవర్స్ పెట్టి డ్రైకి వాష్ కాకుండా 4 అవర్స్ పెట్టామన్నమాట. అసలు వాషింగ్ మిషన్ డోర్ ఓపెన్ చేయగానే పొగలు వస్తూ ఉన్నాయి. సో అంతేం అవసరం ఉండదు, ఎలాగో హాట్ వాటర్తోనే కదా వాష్ అయింది. సో ఒక 1.5 అవర్ పెట్టు ఆరిపోతాయి కానీ అని చెప్తున్నాను అనమాట. సో అందుకని ఇంకా వాషింగ్ మిషన్ పెట్టేసి వచ్చేసిన తర్వాత ఈ లోపల కర్రీ కూడా పెట్టాం కదా, అవన్నీ అవుతుంటాయిలే. ఈ డీప్ క్లీనింగ్ అని చెప్పాను కదా, వాక్యూమ్ చేద్దాము అని చెప్పి ఈ వాక్యూమ్ స్టార్ట్ చేసామన్నమాట. ఇదైతే భలే సింపుల్ తెలుసా, ఈజీగా భలే వచ్చేస్తుంది. కానీ ఎవ్రీ వీక్ చేసుకోవాలంటే కొంచెం బాగా పనే ఉంటుంది. అంటే ఇల్లు మొత్తం ఎవ్రీ వీక్ చేయాలన్నా కష్టమే కదా. అందుకని మామూలుగా చుమ్మేసుకొని అట్లా నీట్గా మనం తుడుచుకుంటా అట్లుంటే మామూలు టైంలో అట్లా పెట్టుకోవచ్చు. ఇదేంటంటే వాక్యూమ్ అయిపోయిన తర్వాత ఎయిర్ ప్యూరిఫైయర్ ఉందన్నమాట ఇంట్లో. సో దాన్ని ఆన్ చేసేస్తాము. అప్పుడు ఏంటంటే మనకి ఏదన్నా డస్ట్ అట్లున్నా కూడా బాగా లాగేసి అది మంచి అంటే మామూలుగా ఎయిర్ చెడ్డది ఉంటుంది కదా, ఆ స్మెల్లులు అవంతా లాగేస్తుంది అనమాట. సో ఈ రూమ్ అంతా క్లీన్ అయిపోయింది. క్లీన్ అయిపోయిన తర్వాత అక్కడ ఎయిర్ ప్యూరిఫైయర్ ఆన్ చేసేసి వచ్చాను అనమాట. సో అది కూడా బాగా యూజ్ అనిపిస్తుంది. ఎవరికన్నా కావాలన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే పెట్టుకొని ఆన్లైన్లో పెట్టుకొని ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. సో ఈ లోపల ఏంటంటే ఇక్కడ ఈ విజిల్స్ కూడా వచ్చేసాయన్నమాట. విజిల్స్ వచ్చేసిన తర్వాత చూస్తూ ఉన్నాను ఎలా ఉంటుంది ఏందని చెప్పి. చూడండి అసలు ఎంత బాగా ఉడికిందంటే, చెప్పాను కదా ఆల్రెడీ లేత మటను అని చెప్పి. సో మొత్తం ఎట్లా ఉండిందంటే జ్యూసీ జ్యూసీగా ఉండిందనమాట. అంటే కొవ్వు ఎక్కువ ఉంటుంది కదా కొన్నిటికి, సో అలా ఉండింది. అది కాక కొంచెం నెయ్యి అట్లా వేసేటప్పటికి బాగుండిందనమాట. సో చూడండి ఇట్లా 4-5 విజిల్స్కి అయిపోయింది. ఇప్పుడు మటన్ మసాలా వేస్తున్నాము. మటన్ మసాలా వేసి కొంచెం బాగా కలిపెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనిస్తే చాలు, ఎక్కువేం అవసరం ఉండదు, బాగా ఉడికిపోతుంది అనమాట. లాస్ట్లో ఏంటంటే కొత్తిమీర వేసుకొని మనం దించేసుకోవడమే. ఇంకా చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. చాలా సింపుల్ ప్రాసెస్, మనం వండనవసరం కూడా లేదు, జస్ట్ అట్లా పెట్టామా <laughs> అంతే, ఇంకా అవే విజిల్స్ వచ్చి అయిపోతుంది అనమాట. సో చూడండి ఇంకా లాస్ట్ ఇక్కడ కొత్తిమీర వేసేసి దించేసుకుంటున్నాం అంతే. కర్రీ మనకు ఈజీగా రెడీ అయిపోయింది. అంతే కర్రీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ బెడ్రూమ్ చేసాం కదా, ఇంతకుముందు చూపించాను, అది చేసి వచ్చి మధ్యలో లోపల కర్రీ రెడీ చేసామన్నమాట. అది అయిపోయిన తర్వాత ఏంటంటే హాల్ స్టార్ట్ చేసాము. సో హాల్ కూడా ఫాస్ట్గానే అయిపోద్ది. అయిపోయిన తర్వాత లంచ్ చేద్దాంలే, మళ్ళీ అది చేసి ఇది పెండింగ్ పెట్టుకొని ఎందుకు అని చెప్పి ఒకేసారి ఎట్లా కర్రీ అయిపోయింది కదా ఇంకేం పని ఉండదు అని చెప్పి ఇట్లా ఇది కూడా స్టార్ట్ చేసామన్నమాట. ఇట్లా క్లీనింగ్ చేయడం హాల్ వరకు.
సో హాల్ కూడా క్లీన్ చేసేసాము. ఇంతకీ నేను కర్రీ చేసుకున్నాం లంచ్కి ఏందో మీకు చెప్పలేదు కదా ఆ రోజు. సో ఎలాగో మటన్ కర్రీ కదా, సంగటి చేసుకుందాం అని చెప్పి రాగి సంగటి చేసుకున్నాం అనమాట. కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఈ మధ్య మేము చేపల పులుసు, రాగి సంగటి అలా కూడా ఎక్కువ చేసుకుంటున్నాము. సో అందుకని ఇంకా అది కూడా ప్రిపేర్ చేసేసాం అనమాట. సో ప్రిపేర్ చేసేసి ఇప్పుడు లంచ్ టైం క్లీనింగ్లు అయిపోయి లంచ్ అయిపోయింది, అంటే ప్రిపరేషన్ అయిపోయింది. ఇప్పుడు లంచ్కి కూర్చున్నాం అనమాట. సో ఒక 10 మినిట్స్ గ్యాప్ తీసుకున్నాంలేండి, మళ్ళీ వెంటనే కూడా అన్నీ చేయాలంటే ఎట్లని కరెక్ట్గా లంచ్ టైం అయింది. అంటే ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా 1 ఏమో అయింది. 1 అయితే మనం మామూలు టైమే కదా తినేది. సో అందుకని ఇప్పుడు స్టార్ట్ చేసాము. మామూలుగా మేము ఏంటంటే ఇట్లా సంగటి చేసుకున్నప్పుడు కొంతమంది షేప్గా ముద్దగా చేస్తారు కదా, మన ఇంట్లో అయితే అమ్మ వాళ్ళు ఇట్లా ముద్దగా అట్లా చేస్తారు. కానీ మాకేందంటే ఇట్లా ముద్దగా చేసుకునేది రాదనమాట. అదేందో ఎన్నిసార్లు ట్రై చేసినా రావట్లేదు. అందుకని ఫస్ట్ గెంటితో వేసేసి ఇట్లా షేప్ లాగా చేసుకుంటాం అనమాట. నేను చూడండి ఆ షేప్ కోసం ఎన్ని ఎట్లా చేస్తానో, కానీ అంత పెద్ద షేప్ రాదు, ఇది కొంచెం అట్లా వస్తుంది అనమాట. కొంచెం మధ్యలో అట్లా ముద్ద అది చేసుకొని దాంట్లో కర్రీ చేసుకుంటాం అనమాట. సో చూడండి అట్లా ఆ షేప్లో చేశాను ముద్దలాగా. అదే మన అమ్మ వాళ్ళు అయితే ఎంత బాగా చేస్తారు కదా. మేము ఇంట్లో ఉండేటప్పుడు ఏంటంటే ఎక్కువ ఇట్లా సంగటి కూడా చేసేది ఇంట్లో. సో అక్కడ కొంచెం షేప్గానే వచ్చేది, ఇక్కడ రాదు కాబట్టి ఇంకెట్లా అట్లా షేప్ ఉన్నా షేప్ లేకపోయినా మనమే కదా తింటాము. సో ఇట్లాగా వేసుకొని ఇంకా తినేసామన్నమాట. లంచ్ అయిపోయిన తర్వాత ఏంటంటే కొంచెంసేపు తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ కొంచెంసేపు పడుకోవాలి కదా, అందుకని చెప్పి ఇంకా ఈ బెడ్షీట్స్ అన్నీ తీసేస్తున్నాను కదా. ఇక్కడ ఏంటంటే కొత్త బెడ్షీట్స్ వేస్తున్నాను అనమాట. ఇదైతే ఫస్ట్ టైము ఇండియా నుంచి తెచ్చిన తర్వాత ఇట్లా ఓపెన్ చేయడం కూడా. సో కొత్త ఉంటే అట్లా ఖచ్చితంగా ఓపెన్ చేసి అలా అన్నట్టు ఉంటాం కదా. సో అందుకని చెప్పి ఇంకా అది ఓపెన్ చేసి వేస్తున్నాను అనమాట. సో అసలు ఎంత క్లీనింగ్లు అంటే ఇవన్నీ చేసే లోపల ఎట్లుందంటే అమ్మ ఎంత పని ఈరోజు అన్నట్టు అనిపించింది. సో ఇంక ఇక్కడ ఈ బెడ్షీట్లు కూడా వేసేసుకున్నామంటే మనం తిన్నా వెంటనే కొంచెం పడుకోవాలి కదా, ఎందుకంటే మార్నింగ్ నుంచి చేస్తానే ఉన్నాం కాబట్టి గ్యాప్ లేకుండా. సో అలా ఉంటుందన్నమాట. నేను క్లిప్స్ తీసేది కొంచెం కొంచెమే, బట్ దాని వెనకాల ఎంత చాలాసేపు చేస్తాం ఒక్కొక్క పని మేము. సో ఇంకా బెడ్షీట్స్ వేసేసాము. వేసిన తర్వాత కొంచెంసేపు పడుకొని ఫ్రెష్ అంటే కొంచెం రిలాక్స్ అనమాట ఆఫ్టర్నూను. మళ్ళీ ఈవినింగ్ అనమాట. ఇది ఈవినింగ్ ఏంటంటే టీ టైము. ఈ క్లైమేట్కి ఈ మధ్య టీ తాగుతున్నాం కదా. సో అది కాక ఏంటంటే మాకు జలుబులు అట్లా కొంచెం హెల్త్ బాగాలేకుండా ఉన్నిందనమాట ఇద్దరికి కూడా. ఈ మధ్య కొన్ని రోజులు ఒక 15 డేస్ వరకు అసలు జలుబే తగ్గలేదు, అలా ఉండింది. సో ఈ రిలీఫ్గా ఉంటుంది కదా అని చెప్పి ఇక్కడ టీ పెడుతున్నాను అనమాట. సో టీ తాగేసిన తర్వాత కూడా చాలా పనులు ఉన్నాయి మళ్ళీ, అవేం పనులు ఏందనేది కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇంక ఇక్కడ టీ పెడుతున్నాను.
సో అంతే టీ కూడా తాగేసామన్నమాట. తాగిన తర్వాత చెప్పాను కదా చాలా పనులు ఉన్నాయి ఇంకని. ఆల్రెడీ నేను మార్నింగ్ మీకు ఇది చూపించున్నాను కదా వీడియో స్టార్టింగ్లో, ఇట్లా నానబెట్టున్నాను సాటర్డే రోజే అని చెప్పి. సో అది ఇంకా గ్రైండర్ వేస్తున్నాను అనమాట పిండికి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మండే నుంచి ఇంకా యథాప్రకారం అన్ని పనులు ఫాస్ట్ ఫాస్ట్గా జరగాలి కదా. సో ఇంకా టిఫిన్స్కి ఉంటాయని చెప్పి వేసాను అనమాట. ఇక్కడ ఏంటంటే అన్నీ కూడా రూల్స్ అనమాట. అంటే ఈవినింగ్ అదే నైట్ ఇంత టైం వరకే మనకు సౌండ్స్ రావాలి అట్లా. అంటే 8:30 తర్వాత నుంచి సౌండ్స్, మిక్సీ సౌండ్స్ కానీ ఇట్లా పెద్ద పెద్ద సౌండ్స్ రాకూడదు అనమాట, కంప్లైంట్ చేస్తారు. సో అందుకని మోస్ట్లీ ఏంటంటే ఏదైనా మిక్సీలు ఈ గ్రైండర్ ఏం పెద్ద సౌండ్ రాదు, బట్ అయినా కూడా ఎందుకులే ఇప్పుడు మన వాళ్ళు అయితే కొంచెం ఎక్స్క్యూజ్ చేసుకున్నట్టు ఎట్లా ఒకటి ఉంటుంది, అర్థం చేసుకుంటారు. బట్ వీళ్ళు ఎలా ఉంటారో మనకు తెలియదు కదా. సో అందుకని మోస్ట్లీ మేము ఏంటంటే నైట్ ఒక 8 తర్వాత నుంచి అసలు సౌండ్స్ ఏం మిక్సీలు కూడా వెయ్యమన్నమాట. ఏదైనా వేసుకోవాలంటే ఇటు ముందుగానే వేసేసుకుంటాము. సో ఈ గ్రైండర్ పెద్ద సౌండ్ రాకపోయినా సరేలే వేసేసుకుందాం అని చెప్పి 6కి అలానే స్టార్ట్ చేసేస్తాను అనమాట. సో ఇంకా గ్రైండర్ వేయడం అయిపోయింది. ఇంకా గ్రైండర్ అయిన తర్వాత ఇంకా ఇక్కడ ఫ్రిడ్జ్ క్లీనింగ్ అనమాట. ఇవేందో మన పికిల్స్ ఉంటాయి కదా, ఆయిల్ అంతా ఇట్లా పోయిందనమాట. సో అక్కడి నుంచి ఇది క్లీన్ చేస్తూ ఉన్నాను అట్లా టిష్యూ పేపర్స్తో నీట్గా. ఏంటంటే ఒక్కో ర్యాక్ నేను మొత్తం తీసి పెట్టలేను అనమాట, ఎందుకంటే అంత క్లమ్జీ క్లమ్జీగా అయిపోద్ది. సో ఒక్కొక్క ర్యాక్ వరకు తీసుకొని ఫస్ట్ అక్కడ విమ్ లిక్విడ్ ఉంది కదా దాంట్లో వేసి ఫస్ట్ నేను చేతిలో ఎత్తుకున్నాను, ఒక షీట్ టైప్లో ఉంటుంది, దాంతో నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో అట్లా ఒక్కొక్క ర్యాక్ క్లీన్ చేస్తూ ఉంటాను. ఒక్కొక్క ర్యాక్ క్లీన్ చేయడం, దాంట్లో సామాన్లు ఎత్తి పెట్టేయడం, అలా అయితే ఈజీగా ఉంటుంది. అన్నీ తీసి ముందు పెట్టుకొని పెట్టాలంటే చాలా కష్టం అనమాట నాకు. ఎప్పుడు ఫ్రిడ్జ్ క్లీన్ చేసినా ఇలానే ఉంటుంది. సో ఇంకెట్లా చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే అన్ని రూల్సే ఇక్కడ ప్రతిదీ వాళ్ళు ఖచ్చితంగా మనం ఇక్కడ ఉండేటప్పుడు ఇంకా వాళ్ళ రూల్సే మనం ఫాలో అవ్వాలి కదా, అందుకని చెప్పి మేము కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటాం అనమాట. అంటే అన్నీ మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవడం అట్లా కాకుండా ఆ రూల్స్ ఫాలో అవ్వడం అలాగా అంతే కదా. వేరే పక్క వచ్చినప్పుడు మనం వాళ్ళకి తగ్గట్టే ఉండాలి, మనకు తగ్గట్టు ఏది ఉండదన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఇంకా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఇంక అన్నీ ఎక్కడక్కడ సర్ది పెట్టేస్తున్నాను అనమాట. ఎగ్స్ అయితే మాకేంటంటే బాగా యూజ్ ఉంటుంది, ఎప్పుడు ఆమ్లెట్స్ కానీ ఎగ్ రైస్లు కానీ అట్లా ఎగ్స్కి మాత్రం కొరత ఉండదు అనమాట. సో చూడండి నీట్గా క్లీన్ చేసి ఎక్కడక్కడ పెట్టేశాను అనమాట. ఈ పచ్చళ్ళు ఈ జ్యూస్లే ఎక్కువ ఉంటాయి ఇక్కడ, వెజిటేబుల్స్ కూడా పర్లేదు. అంటే అప్పుడు ఆ వీకే ఇండియన్ స్టోర్కి వెళ్ళున్నాం అనమాట, అందుకనే కొంచెమైనా అట్లా కనిపిస్తున్నాయి వెజిటేబుల్స్.
సో, అది ఇంకా ఇట్లా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసి ఇంకా కొంచేపు కూర్చొని అట్లా రెస్ట్ తీసుకున్నాం అనమాట. అంటే కొంతసేపు టీవీ ఇట్లా ఇప్పుడు ఇస్మార్ట్ జోడీ వస్తుంది కదా! సో, దాన్ని చూస్తున్నాము. సో, ఇంకా అది అయిపోయిన తర్వాత ఏందంటే నైట్ డిన్నర్ అనమాట. డిన్నర్‌కి ఏందంటే దోస ప్లస్ మటన్ కర్రీ ఉందని చెప్పాను కదా! సో, అది మటన్ కర్రీ అది వేసుకొని తినేసాము. ఇదేందంటే మండే రోజు మార్నింగ్ అనమాట. మండే మార్నింగ్ ఏందంటే ఆ రోజు మా హస్బెండ్ వర్క్ ఫ్రమ్ హోమే. అంటే సిక్ లీవ్ అనమాట. చెప్పాను కదా! హెల్త్‌లు బాలేదు ఇద్దరికి కూడా అని చెప్పి. సో, ఎలాగో లీవులు ఉన్నాయి కదా! అంత ఇబ్బంది పడి ఎందుకులే పోవడం, సిక్ లీవ్ పెట్టుకో అంటే ఆ రోజు సిక్ లీవ్ పెట్టేసుకున్నాడు. సో, అందుకని అంత పొద్దున్నే లేసి వంటలు కూడా ఏం చేయలేదనమాట. లేకపోతే మార్నింగే లేసి వంటలు చేసేసి ఉండాలి. సో, ఆ రోజు మార్నింగే లేసి వంటలు ఏం లేకుండా జస్ట్ ఫ్రెష్ అయ్యి దేవుడివన్నీ క్లీన్ చేసుకొని, ముందు రోజంతా డీప్ క్లీనింగ్ చేస్తున్నాం కదా! దీపం పెట్టుకో చాలా రోజులు అయిందనమాట. అందుకని ఎవ్రీ మండే అయితే నేను ఖచ్చితంగా పెడతాను. అంటే పెట్టే డేస్ అయితే. సో, అందుకని ఇంకా దేవుడు అన్నీ క్లీన్ చేసి, ఆ పేపర్స్ మార్చి, దేవుడి పటాలన్నీ తుడిచేసి, బొట్లు పెట్టి నీట్‌గా ఆ సామాన్లంతా కడిగి ఇప్పుడు దీపం పెడుతున్నాను అనమాట. ఫైనల్లీ పూజ కూడా అయిపోయింది. ఇప్పుడు బ్రేక్‌ఫాస్ట్ టైం అనమాట. బ్రేక్‌ఫాస్ట్ తినలేదు కదా! సో, ఇప్పుడు బ్రేక్‌ఫాస్ట్‌కి వచ్చి బ్రెడ్, బటరు ప్లస్ ఫ్రూట్స్ అనమాట. అంటే యాపిల్ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి, అంటే బోరింగ్‌గా ఉండకూడదు కదా! అందుకని చెప్పి. నేనైతే బ్రెడ్, బటర్ తిన్న హనీగా తినేది. కానీ ఎందుకు ఆ రోజు తిందాము అనిపించింది అనమాట. సో, అందుకని చెప్పి అది నాకే బ్రెడ్, బటరు వేస్తున్నాడు కదా మా హస్బెండ్. సో, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను. మా హస్బెండ్ ఏంటంటే ఫస్ట్ బటర్ వేసుకొని మళ్ళీ దాని మీద చీజ్ స్లైస్ ఉంటుందన్నమాట. సో, ఆ చీజ్ స్లైస్ వేసుకొని తింటాడు. చాలా బాగుంటుందంట టేస్ట్ అయితే. కానీ నాకేందో పెద్ద నచ్చదు. అంటే నేను తినలేదు, బట్ చూసే నాకు నచ్చదు అని చెప్పి నేను చెప్పేస్తాను అనమాట. అందుకని నేను ఎప్పుడూ తినను. సో, ఇంకా అది బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెంసేపు కూర్చొని రెస్ట్ తీసుకొని ఇప్పుడు వంట స్టార్ట్ చేశాను అనమాట. ఆల్రెడీ రైస్ పెట్టేసున్నాను. ఈరోజు వంట ఏంటంటే సాంబార్ చేస్తున్నాను అనమాట. మునక్కాయ, మామిడికాయ ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. నాకు అన్నీ వేసే సాంబార్ల కంటే కూడా మునక్కాయ మామిడికాయ సాంబార్ అంటేనే బాగా ఇష్టం అనమాట.
సో ఆ రోజు మండే కాబట్టి నాన్ వెజ్లు ఏమీ లేదు, అంటే వెజ్జే అనమాట. నేను తినను, మా హస్బెండ్ అయితే తింటాడు. సో ఒకరికి అట్లా ఒకరికి అట్లా ఎందుకులే అని చెప్పి మోస్ట్లీ ఆ రోజు వెజ్జే చేసేస్తాను అనమాట. సో ఇంకా ఇక్కడ సాంబార్ కూడా అయిపోవచ్చింది లాస్ట్. ఇంకా సాంబార్ చేసేసి మంచింగ్ ఏంటంటే ఇంకా అప్పుడే మాకు ఇండియా నుంచి ప్యాకేజ్ వచ్చినాయి కదా, సో అవే మంచింగ్ అనమాట. సో గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కడగాలి ఇప్పుడు. ఇవంతా అయిపోయిన తర్వాత ఒకేసారి తినేసాక కడగదాంలే అని చెప్పి ఇప్పుడు కడగలేదనమాట, అన్నీ పెట్టేస్తున్నాను. అదేందో ఒక్క ఐటెం చేస్తే చాలు ఎన్ని గిన్నెలు వచ్చేస్తాయంటే ఇద్దరున్నా కూడా ఏదో నలుగురు ఐదు మంది ఉన్నట్టు వస్తాయి నాకు. సో ఇంకా కర్రీ కూడా చేసేసాను. రైస్ కడిగి పెట్టినాను కదా, రైస్ ఇంకా తినే ముందు పెట్టుకుందాంలే, ఈ క్లైమేట్కి వేడి వేడిగా తింటే బాగుంటుంది కదా అని చెప్పి రైస్ తినే ముందు హాఫ్ అన్ అవర్ ముందు పెడతానమాట. సో అది అయిపోయిన తర్వాత ముందు రోజు ఒక 2 డేస్ ముందేమో వాషింగ్ మిషన్ వేసున్నాను. 2 డేస్ పడుతుంది కదా మాకు ఇక్కడ ఆరడానికి. సో నేను చెప్పాను కదా ఇప్పుడు నేను డ్రై పెట్టను మామూలు బట్టలకైతే అని చెప్పి, అందుకని 2 డేస్ స్టాండ్కే వేసి పెట్టేస్తే బాగా వెచ్చగా అయిపోతాయి అన్నమాట. సో ఆ బట్టలు ఉంటే అవి మడతేస్తున్నాను. <laughs> అన్ని పనులే. నిన్న సండే నుంచి స్టార్ట్ చేస్తే అసలు ఎన్ని పనులు చూడండి, మండే ఇది ఆఫ్టర్నూన్ వరకు ఒకే పనులు ఉన్నాయి. సో ఇట్లా క్లీనింగ్లు ఇవన్నీ పెట్టుకున్నామంటే చాలా పనులు ఉంటాయి. అప్పుడు అనిపించింది అనమాట, అసలు నాకు ఈ వీడియో చూసుకుంటుంటే అనిపించింది ఇన్ని పనులు చేసామా మనం అని చెప్పి ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే. సో మొత్తానికైతే ఇట్లా ఎట్లా ఒకటి అన్నీ క్లీనింగ్లు చేసుకొని అట్ట అయిపోయిందనమాట. సో ఇలాగా సాటర్డే సండే ఏంటంటే మాకు ఇలా గడిచింది. సాటర్డే రోజు నేను వ్లాగ్ తీయలేదు, ఎందుకంటే బయటికి వెళ్ళి గ్రాసరీస్ అట్లా బాగాలేదని చెప్పాను కదా. సో అలాగా సండే రోజు మండే హాఫ్ డే అనమాట ఇది. సో మొత్తానికి ఏంటంటే ఆ బట్టలు కూడా మడతేసేసి స్టాండ్లు 2 స్టాండ్లు ఉన్నాయన్నమాట. ఎందుకులే ఇట్లా ఇరుకు లోపల అని చెప్పి బయట ఒకటి పెట్టేస్తాను అనమాట. సో అది బయట పెట్టడానికి వెళ్తున్నాను. సో ఇలా జరిగిందనమాట. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోనే చూస్తున్నారు. So please subscribe. Bye bye.